మచిలీపట్నం జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని ఆంధ్ర తెలంగాణ రాధారంగా మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ డిమాండ్ చేశారు. ఈ విషయమై ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులను కోరామని ట్రస్ట్ చైర్మన్ కాలపాలెం బుజ్జి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రంగా పేరు పెట్టి తీరాలని, గన్నవరం ఎయిర్పోర్ట్కు రంగా పేరు పెట్టాలని బీజేపీ సీనియర్ నేత జీవీఎల్ నరసింహారావు రాజ్యసభలో అడిగారు. కూటమికు మద్దతు ఇచ్చి గెలిపించింది మేమే, రంగా పేరు పెడతారని ఆశిస్తున్నాం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోపే ఒక కమిటీ ఏర్పాటు చేసి కార్యాచరణ చేపట్టాలని కోరారు. తూర్పుగోదావరి జిల్లాలోని ఓ నియోజకవర్గంలో 4 చోట్ల రంగా విగ్రహాలు పెట్టకుండా అడ్డుకుంటున్నారు.
సీఎం చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవటం జరిగింది. మనకి హామీ ఇవ్వడం జరిగింది, రంగా గారి పేరుని తప్పకుండా ఒక జిల్లాకు పెడతానని. అంటే ఇప్పుడు ఒక 1 వీక్ బ్యాక్ జిల్లాల పునర్విభజన కమిటీ అని ఒక 6 మినిస్టర్లను కలిపి కమిటీ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఆ కమిటీ దృష్టికి మీ మీడియా ద్వారా మేము ఆ కమిటీ దృష్టికి కానీ అలాగే ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఒక జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలి. అలాగే దళిత ముద్దుబిడ్డ దామోదర సంజీవయ్య గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆయన పేరు కూడా మేము ఫస్ట్ నుంచి కర్నూలు జిల్లాకి పెట్టాలని కోరటం జరిగింది. ఆయన పేరు కూడా కర్నూలు జిల్లాకి పెట్టాలి. అలాగే రంగా గారి పేరున మాకు అమరావతిలో మాకు గవర్నమెంటు విగ్రహాలు కట్టించక్కర్లేదు, మాకేం చేయక్కర్లేదు, 2 ఎకరాల సైటు గవర్నమెంట్ అమరావతిలో ఇస్తే రంగా గారి పేరు మీద మ్యూజియం లాగా కట్టాలనే ఉద్దేశంతో మా రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ కానీ రంగా గారి అభిమానులు కానీ అందరూ వేచి చూస్తున్నాం. కృష్ణా జిల్లాకు ఆల్రెడీ ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు కాబట్టి మచిలీపట్నం జిల్లా ఉంది ఖాళీగా. మచిలీపట్నం జిల్లాలో కాటూరు అనే గ్రామంలో రంగా గారు జన్మించడం జరిగింది. ఆ మచిలీపట్నం జిల్లాకైనా సరే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని మా ఆశయం, ఆకాంక్ష, అభిలాష. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మాధవ్ గారు, మీరు ఈ దృష్టిలో పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో రంగా గారి పేరు పెట్టాలని కోరుతున్నాం.
రంగా గారి పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుముందు కూడా ప్రతి ఎంఆర్ఓ ఆఫీసు, ప్రతి కలెక్టర్ ఆఫీసుల్లో కూడా మేము వారు ఒక గెజిట్ వదిలారు గవర్నమెంట్ వారు, మీ యొక్క అభిప్రాయాలను చేయమని. అప్పుడు కూడా మేము అందరం కూడా అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా మేము రాతపూర్వకంగా ఎంఆర్ఓలకు కానీ కలెక్టర్ల గారికి కానీ వినతి పత్రం ఇవ్వటం అయింది. ఈ రోజు వరకు కూడా దాన్ని తుంగలోనే తొక్కారు. కానీ ఈ రోజు వరకు కూడా మా యొక్క కష్టాలు కానీ బాధలు కానీ పట్టించుకునే నాదుడే లేడు. మరి ఎందుకు ఈ విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతుందో ఇప్పటికీ కూడా మాకు అర్థం కాని ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. అందుకని దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి కూడా కాదండి, డిమాండ్ చేస్తున్నాం. మేము అడుగుతుంది రంగా గారి యొక్క పేరుని జిల్లాకి పెట్టమని అడుగుతున్నాం.